ఫోన్ ట్యాపింగ్ కేసులో తవ్వే కొద్దీ సంచలనాలు వెలుగులోకి వస్తున్నాయి. ఢిల్లీ అగ్రనేతల ఫోన్లు కూడా ట్యాప్ చేశారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. తరచూ కమలం నేతల ఫోన్ల సమాచారాన్ని నిందితులు విన్నట్లు తెలుస్తోంది. దీంతో సెంట్రల్ ఇంటెలిజెన్స్ రంగంలోకి దిగినట్టుగా సమాచారం అందుతోంది. ఫోన్ ట్యాప్ చేయడానికి అనుమతిచ్చింది ఎవరు, ఎవరు చేయమన్నారు, ఎందుకు ఫోన్ ట్యాప్ చేశారో నివేదిక ఇవ్వాలని హోంశాఖ ఆదేశించింది. ట్యాపింగ్పై కేంద్ర దర్యాప్తు సంస్థలు నిందితులు వాంగ్మూలాలపై ఫోకస్ చేసినట్టుగా తెలుస్తోంది. మరోవైపు నగదు అక్రమ రవాణాపైన సిట్ నజర్ పెట్టింది. ఉప ఎన్నికలు, సాధారణ ఎన్నికల సమయంలో తరలింపు చేయగా ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు కీలక పాత్ర పోషించారు. మరో కేసు నమోదుకు సన్నాహాలు చేస్తున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ప్రస్తుతం ఏ స్టేజ్ లో ఉందో చూస్తున్నాం. బడా లీడర్లు కటకటాల పాలయ్యారు. ఎంతటి వారైనా తప్పు చేస్తే శిక్ష తప్పదని కేంద్ర దర్యాప్తు సంస్థలు హెచ్చరిస్తున్నాయి. ఇదే టైంలో తెలంగాణలో ప్రకంపనలు రేపుతున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలోనూ కేంద్ర దర్యాప్తు సంస్థ ఈడీ ఎంట్రీ కోసం డిమాండ్ పెరుగుతోంది. ఇక లిక్కర్ స్కామ్ మాదిరిగా చినికి చినికి గాలివానలా మారినట్టు ఈ కేసు కూడా బడా లీడర్ల మెడకు చుట్టుకునేలా కనిపిస్తుంది. కేసును ఈడీ టేకప్ చేయాలనే డిమాండ్ బలంగా వినిపిస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసుపై ఈడీకి ఫిర్యాదు చేశారు హైకోర్టు న్యాయవాది సురేష్. కేసులోని నిందితులు వ్యాపారులను బెదిరించి కోట్ల రూపాయలు వసూలు చేశారు. ఓ పార్టీ డబ్బులను పోలీస్ వాహనాల్లో తరలించామని వాళ్ళు ఒప్పుకున్నారు. ఈ నేపథ్యంలో ఈడీ పీఎంఎల్ఏ యాక్ట్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేయాలని ఫిర్యాదులో కోరారు లాయర్ సురేష్. ఇక ఈ కేసులో అసలు నిందితులను ఇప్పటి వరకు విచారించలేదని, ఈడీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తే ఫోన్ ట్యాపింగ్ వెనుక ఉన్న రాజకీయ నాయకులు బయటకు వస్తారని అన్నారు. ఈ కేసు విషయంలో మొదటి నుంచి బీఆర్ఎస్ లింక్స్ ను బయటపెడుతున్న బీజేపీ నేత రఘునందన్ రావు ఈ మధ్య ఈడీని కలిశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మనీ లాండరింగ్ కింద బీఆర్ఎస్ నేత వెంకట్రామిరెడ్డిపై కేసు నమోదు చేయాలని కోరారు. ఈ కేసును ఈడీ టేకప్ చేస్తే అసలు నిజాలు బయటకు వస్తాయని అన్నారు. రాధాకిషన్ రావును కస్టడీలోకి తీసుకుంటే డబ్బుల వివరాలు గుట్టలు గుట్టలుగా బయటకు వచ్చే ఛాన్స్ ఉందని తెలిపారు. అసలు సూత్రధారులు ఎవరో, పాత్రధారులు ఇంకెంతమందో నిజ నిజాలు నిగ్గు తేల్చాలని కోరినట్టు చెప్పారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వెలుగు చూసినప్పటి నుంచి ఈడీకి ఈ కేసుపై ప్రత్యేక నిఘా పెట్టిందనే వార్తలు కొద్ది రోజులుగా వస్తున్నాయి. త్వరలోనే ఎంట్రీ ఇస్తుందని మీడియాలో కథనాలు కూడా వస్తున్నాయి. టాస్క్ ఫోర్స్ ముసుగులో వ్యాపారులను బెదిరించి డబ్బులు వసూలు చేయడం, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ అంతకుముందు ఉప ఎన్నికల్లో డబ్బులు తరలించడం వంటివన్నీ బయటకు పొక్కడంతో ఈడీ నజర్ పెట్టిందని అంటున్నారు. రాధాకిషన్ రావు స్టేట్మెంట్ ఆధారంగా రంగంలోకి దిగబోతోందని ప్రచారం జరుగుతోంది. ఇదే సమయంలో ఈడీకి వరుసగా ఫిర్యాదులు అందుతుండటంతో ఎప్పుడేం జరుగుతుందో అనే ఉత్కంఠ నెలకొంది. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి ఇన్నారెడ్డి ఫోన్ లైన్ లో ఉన్నారు. ఇన్నారెడ్డి, చెప్పండి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ ప్రస్తుతం ఏ స్టేజ్ లో ఉందో చూస్తున్నాం కదా, ఈ బడా లీడర్ల కటకటాల పాలయ్యారు. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
స్వాతి, మనం ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చాలా స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. ఆ ప్రధానంగా మనం గమనిస్తే ఆ దీంట్లో చాలా కీలకమైన అంశాలన్నీ కూడా వెలుగు చూస్తున్న నేపథ్యంలో ఆ నిన్న ఎవరైతే హైదరాబాద్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి దర్యాప్తు చాలా కీలకంగా నడుస్తా ఉందని చెప్పి చెప్పిన నేపథ్యంలో దీంట్లో రాజకీయ నాయకుల అవసరాల నేపథ్యం ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది. అలాగనే దీంట్లో టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ, ఏసీపీల విచారణలో వెల్లడించిన అంశాలను మనం పరిశీలిస్తే దీంట్లో మొత్తంగా ఆ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన వ్యవహారంలో రాజకీయ నాయకుల ప్రమేయం పైన ఇప్పటి వరకు మనం చూసాం. దీంట్లో ఆ ప్రధానంగా మనం గమనిస్తే ఆ ఈ సూత్ర అంటే పాత్రదారులు అంటే పోలీస్ ఆఫీసర్లు ఎవరైతే ఈ ట్యాపింగ్ చేశారో వాళ్ళని విచారించినప్పుడు అనేకమైన అంశాలలో చూస్తే మనం చూస్తూనే ఉన్నాం. దీంట్లో ఆ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఎంట్రీ ఇచ్చింది. తర్వాత దీంట్లో దీంట్లో అంటే ఆ కేంద్ర మంత్రుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారన్న సమాచారం ఏమైతే వచ్చిందో దాని నేపథ్యంలో సెంట్రల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా ఎంట్రీ ఇచ్చింది. సో మొత్తంగా చూస్తే ఇది ఒక ఇంత ముందు వరకు ఒక తెలంగాణకు సంబంధించిన అంశంగా మారి ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది సంచలనంగా మారిన నేపథ్యంలో ఖచ్చితంగా దీంట్లో త్వరలో కొన్ని కీలకమైన అంశాలు వెలుగు చూసే అవకాశం కనిపిస్తా ఉంది. ఆ ఈ ట్యాపింగ్ వ్యవహారం సంబంధించి ప్రధానంగా ఓ సుప్రీం, ఓ ఎంపీ, ఓ ఎమ్మెల్యే, ఇద్దరు మాజీ మంత్రులు కీలకంగా వ్యవహరించారని చెప్పేసి అని చాలా స్పష్టమైన ఆధారాలను కూడా పోలీసులు సేకరించారు. ఇదంతా కూడా ఆ పక్కా ఆధారాలు వీళ్ళ వీళ్ళకి సంబంధించి ఆ రాధాకృష్ణ రావు వాంగ్మూలంలో ఈ ఆధారాలను బయటపడడం తెలుస్తా ఉంది. ఈ ఫోన్ ట్యాపింగ్ సూత్రధారిగా ఉన్న ఏ వన్ గా ఉన్న ఆ ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు కనుక విచారిస్తే చాలా కీలకమైన అంశాలు బయటికి వస్తాయని భావిస్తున్నారు. అలాగనే ప్రభాకర్ రావుకు సంబంధించి ఆయన హార్ట్ సర్జరీ అని అమెరికా వెళ్ళడం, అయితే అమెరికా నుంచి వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తూ కొంతమంది ఆఫీసుల్లో టచ్ లో ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ లో ఉన్న కీలక నేతలు అంటే ఒక యువ నేత ఆయన అడ్డుపడి రాకుండా చూస్తే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆరోగ్య పరిస్థితుల రీత్యా ఆయన బెయిల్ కోసం కూడా ట్రై చేస్తా ఉన్నారు. అంటే ఈయన కనుక విచారిస్తే ఇంకా చాలా మంది చాలా మంది యొక్క గుట్టు రట్టు అవుతా ఉంది అని చెప్పిన విషయం మీద పోలీసు యంత్రాంగం దృష్టి సారించింది. సో మొత్తంగా ఇదంతా కూడా రాజకీయ కోణంలో ప్రతిపక్ష నేతలే లక్ష్యంగా ఈ ట్యాపింగ్ వ్యవహారం జరిగిన నేపథ్యంలో వ్యాపారులు, సెలబ్రిటీలు, రియల్టర్లు, జడ్జి ఫోన్లను సైతం ట్యాపింగ్ చేశారని చెప్పి తెలుస్తారు. ఇదే ఇదే కాకుండా కుటుంబ సభ్యుల వ్యక్తిగత అంశాలను కూడా వీళ్ళు చేశారు. కానిస్టేబుల్స్ మహిళలపై బెదిరింపు చేసి బ్లాక్ మెయిల్ పాల్పడిన వ్యవహారం కూడా బయటకు వచ్చింది. మొత్తంగా చూస్తే ట్యాపింగ్ మాటున కిడ్నాప్లు, వందల కోట్ల బ్లాక్ మెయిలింగ్ వసూలు, సెటిల్మెంట్లు కూడా జరిగిందని చెప్పని కూడా చాలా స్పష్టమైన ఆధారాలను సేకరించారు. దానికి సంబంధించి రాజకీయ ప్రకంపన కూడా సృష్టిస్తా ఉంది. అయితే గతం గతంలో ఇందిరాగాంధీ సస్పెండ్ అవడానికి కారణమైన ఈ ఏమైతే డబ్బులు అంటే ప్రతిపక్ష తమ తమ గెలుపు కోసం ఆ ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకులను నాయకులను సంబంధించిన ఆ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎక్కడెక్కడ డబ్బులు తీసుకెళ్తా ఉన్నారు, తర్వాత ఎవరెవరు టచ్ లో ఉన్నారని చెప్తని వాళ్ళ యొక్క ప్రతి కదలిక తెలుసుకున్న నేపథ్యంలో వాళ్ళు అంటే బీఆర్ఎస్ నాయకులకు సంబంధించిన నేతల వాళ్ళకి సంబంధించి వాళ్ళు సస్పెండ్ అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తాను వాళ్ళు కనుక కోర్టు ఆశ్రయిస్తే. సో ఇన్ని కారణాలన్నీ కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారా జరుగుతున్నాయి కాబట్టి what next అన్న దాని మీద చూస్తే మాత్రం ప్రధానంగా ఇదంతా ఆ అంటే రాజకీయ నాయకులకు సంబంధించిన చెప్పినట్టుగా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది, వాళ్ళకు నోటీసులు జారీ చేసి వాళ్ళు విచారించే అవకాశం ఉందని చెప్ప ఉందని కూడా ప్రధానంగా తెలుస్తా ఉంది. ఆ దీంట్లో ఆ ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కనుక ఎంట్రీ ఇస్తే ఈ వసూళ్ల పర్వం అంటే ఈ బ్లాక్ మెయిలింగ్ ద్వారా కావచ్చు, తర్వాత డబ్బులు సీజ్ చేసిన వ్యవహారం కావచ్చు, తర్వాత ఆ వీళ్ళు చేసిన దందాల్లో ఆ డబ్బులను ఎక్కడికి ఎవరికి ఇచ్చారు, తర్వాత ఎవరి ద్వారా ఎవరికి వెళ్ళాయి, తర్వాత దీంట్లో బినామీలకి ఏమైనా ట్రాన్స్ఫర్ చేశారన్న దాని మీద కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకుని దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసినట్టు తెలుస్తా ఉంది. మొత్తం మీద పోలీస్ శాఖ మీద ఆ పూర్తి స్థాయిలో వాళ్ళు సేకరించిన సమాచారాన్ని కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అడిగి తెలుసుకుని తెలుస్తా ఉంది. దీంట్లో ఆ కొంతమంది ప్రజాప్రతినిధులు, ఎన్నికల సంఘం కూడా దర్యాప్తు సంఘం దర్యాప్తు ఎన్నికల సంఘం కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి. ఎన్నిక ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ విషయంలో ఆ ఎలక్షన్స్ సజావుగా జరగాలంటే ఈ ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కూడా చాలా కీలకమైన అంశాల విషయంలో నిఘా పెట్టాలని చెప్పి చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సో మొత్తం మీద స్వాతి, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ అన్న విషయం మీద నిన్న ఆ హైదరాబాద్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి ఏమైతే ఆ ఎవరి ఎవరిని ఎవరిని వదిలిపెట్టేది లేదు, అంతా కూడా ఫేర్ గా జరుగుతా ఉందని చెప్పిన నేపథ్యమే కాకుండా రాజకీయ నాయకులకు నోటీసులు జారీ చేస్తాము, పిలిపించి విచారిస్తామని చెప్పిన నేపథ్యంలో సుప్రీం సుప్రీంతో పాటు మిగతా ఆ నలుగురు మొత్తంగా ఓవరాల్ చూస్తే పది మంది ఉన్నారు. మొత్తంగా ఈ నలుగురు నుంచి ఆరుగురు వరకు చాలా కీలకంగా వ్యవహరించారని చెప్పని తెలుస్తా ఉంది. మరి ఎవరికి నోటీసులు జారీ చేస్తారు, ఆ నోటీసులు జారీ చేసే వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, తర్వాత వాళ్ళ యొక్క ఆ అంటే ఇన్వాల్వ్మెంట్ ఏంటి, ఇది దీంట్లో రాధాకృష్ణ కావచ్చు, మిగతా ఆ పోలీస్ ఆఫీసర్లను కావచ్చు, తర్వాత ప్రభాకర్ రావుకు సంబంధించి ఒక్కొక్క లీడర్ ఒక్కొక్క రకంగా వాళ్ళను ఆర్డర్స్ పాస్ చేసి వాళ్ళను మోటివ్ చేశారు ఈ ఫోన్ ట్యాపింగ్ కోసం చెప్పన్న వ్యవహారం. ఇదే కాకుండా మనం ఫైనల్ గా విషయం గమనించాలి స్వాతి, అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బయటికి రాకుండా హార్డ్ డిస్క్ ధ్వంసం చేసినప్పటికీ కూడా ప్రాసిక్యూషన్ నిలబడాలంటే వీళ్ళ ఎవిడెన్స్ తో పాటు టెక్నికల్ ఎవిడెన్స్ దృష్టి సారించినట్టు తెలుస్తా ఉంది. అంటే వీళ్ళు రికార్డ్ చేసిన వాయిస్లను, ట్యాప్ చేసిన వాయిస్లను పెన్ డ్రైవ్ లో కాపీ చేసుకుని సుప్రీంకు మిగతా వాళ్ళకి పంపించారు అన్న నేపథ్యంలో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ పెన్ డ్రైవ్లు ఎక్కడ ఉన్నాయి, తర్వాత ల్యాప్టాప్ లో ఏమైనా స్టోర్ చేశారా, క్లౌడ్ లో ఏమైనా స్టోర్ చేశారా, అవి కనుక రిట్రీవ్ చేయగలిగితే దీనికి సంబంధించి టెక్నికల్ ఎవిడెన్స్ గా మిగి టెక్నికల్ ఎవిడెన్స్ గా అది ఉపయోగించుకొని ప్రాసిక్యూషన్ లో పగడ్బందీగా కేసు నిలబడటానికి ఉపయోగపడుతుందని చెప్పని ఆ దిశగా కూడా ఎంక్వైరీ చేస్తా ఉన్నారు. దీంట్లో ప్రభాకర్ రావును అమెరికా నుంచి పిలిపించి విచారిస్తే అనేకమైన అంశాలు వస్తాయి. ఇకపై జరగబోయే విచారణ చాలా కీలకంగా ఉండబోతుంది. అలాగనే రాజకీయ ప్రకంపనలు సృష్టించబోతా ఉంది. ఎన్నికలు ఒకవైపు ఎన్నికలు ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో మరి ఆ బీఆర్ఎస్ లో సుప్రీం అంటూ రాధాకృష్ణ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఆ సుప్రీం ను కూడా వదిలిపెట్టకుండా విచారిస్తాము. ఆ తదుపరి నేతలు ఎవరైతే ఉన్నారో దాదాపుగా ఆరుగురు వరకు కూడా మొత్తం అందరూ కూడా టాప్ మోస్ట్ లీడర్స్ నే టార్గెట్ చేసుకొని ఈ ఇన్వెస్టిగేషన్ లో ఈ పోలీస్ ఆఫీసర్ ఇచ్చిన సమాచారం మేరకు వాళ్ళను విచారిస్తామని చెప్పని తెలుస్తున్న నేపథ్యంలో what next అంటే దాని మీద నెక్స్ట్ టార్గెట్ రాజకీయ నాయకులే. ప్రభాకర్ రావు వచ్చే లోపులో ప్రభాకర్ రావుకు ఏ రకంగా సపోర్ట్ చేశారన్న విషయం మీద కూడా వీళ్ళ దగ్గర నుంచి సమాచారం సేకరించాలని చెప్పని కూడా పోలీస్ శాఖ భావిస్తా ఉంది Swathi.
Right, thank you Innareddy, thanks for the details.